Welcome to J L T V seven news. రాష్ట్ర కురుమ సంఘ నేతృత్వంలో ముందుగా జంట నగరాల్లోని కురుమల సభ్యత్వ కార్యక్రమాలను రాష్ట్ర అధ్యక్షుడు కురుమరత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ ప్రారంభించారు. ఆదివారం రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో జంట నగరాల కురుమ సంఘం కార్యవర్గం, రాష్ట్ర కురుమ సంఘం పదాధికారుల సమావేశం జరిగింది. అధ్యక్షుడు ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ ముఖ్య అతిథిగా, ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ కురుమ, రాష్ట్ర పదాధికారులు కొలుపుల నరసింహ, రెక్కల కొండలరాజు, చీర సత్యనారాయణ అలియాస్ శ్రీకాంత్, ప్రముఖ న్యాయవాది గొరిగ మల్లేష్, కొంగొండ విమల్ తదితరులు, జంట నగరాల కురుమ అధ్యక్షుడు నర్స వినోద్ తదితరులు, రాష్ట్ర కురుమ యువత అధ్యక్షుడు తూంకుంట అరుణ్ కుమార్, రాష్ట్ర కురుమ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమగుండ బాలమణి, మాజీ అధ్యక్షురాలు శ్రీమతి మంత్రి కళావతి, శ్రీమతి విజయలత, శ్రీమతి ఈరపురం శ్యామల, రాఘవేందర్, రఘు, శైలేందర్, ఆర్ దయానంద్ తదితరులు పాల్గొన్నారు. అలాగే అధిక సంఖ్యలో సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం మాట్లాడుతూ, అధ్యక్షుడిగా తాను పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు సంఘానికి కేవలం ఆరున్నర వేల ఆదాయం వచ్చిందని, ప్రస్తుతం ప్రతి నెల లక్షల రూపాయల ఆదాయం వస్తోందని వివరించారు. అలాగే రాష్ట్ర కురుమ ట్రస్ట్ బోర్డు సభ్యులు, రాష్ట్ర జంట నగరాల పదాధికారులు, పలువురు ప్రముఖులు చెమటోడ్చి కష్టించి సంఘం అభివృద్ధి విశిష్ట సేవలు అందించారని అనేక విషయాలు ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ఇదిలా ఉండగా జంట నగరాల్లో కురుమల సభ్యత్వం చేపట్టామని, అందుకు ప్రతి ఒక్క సభ్యుడు సభ్యురాలు వంద రూపాయలు చెల్లించి సభ్యత్వం పొందవచ్చని, తదనంతరం జంట నగరాల కురుమ సంఘం ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. రాష్ట్రంలో గల కురుమ జిల్లా కమిటీ, మండల, గ్రామ కమిటీలు కూడా వేయడం జరుగుతుందని యెగ్గె మల్లేశం తెలిపారు. అయితే ఈ సమావేశంలో బీసీ కులగణనలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరించిన వైఖరిలో కురుమల ప్రస్తావన లేదని, కురుమలకు తీవ్ర అన్యాయం జరిగిందని పలువురు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు.
ఇప్పుడు పెదిరి శ్రీనివాస్ చెప్పిండు, గ్రామ కమిటీలు కూడా వెయ్యాలి అని. అది ఆయనకు తెలియనట్టున్నది. జిల్లా వాళ్ళకు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ముందు మండల కమిటీలకు చెప్పి మండల కమిటీ వాళ్ళు ముందు గ్రామ కమిటీలు వేయమని చెప్పినాం, మెంబర్షిప్ చేయమని చెప్పినాం. తప్పకుండా గ్రామ కమిటీలు ఉన్నప్పుడే అక్కడ ఎవరే కానీ ఒక సర్పంచ్గా కానీ, ఒక ఎంపీటీసీగా కానీ, ఒక జడ్పీటీసీగా కానీ నిలబడితే ఆ గ్రామ అధ్యక్షుని జిమ్మదారి ఉంటుంది. అందరినీ ఒకతాటి మీదకి తీసుకొచ్చి మనోడు ఎవరు నిలబడ్డా గెలిపించుకునే అవసరం ఉంటుంది. కనుక ఈ విషయము గ్రామ మన జిల్లా కమిటీలకు అందరికీ చెప్పినాం. మండల కమిటీలకు వాళ్ళు చెప్పి మీటింగ్ పెట్టి గ్రామ కమిటీలు వేయమని చెప్పి చెప్పినాం. అది మంచి పద్ధతే. వాస్తవంగా మనోళ్ళు కూడా ఎంతమంది ఉన్నా నేను గతంలో జనరల్ బాడీలో ప్రకటించిన ఒక్కొక్క జిల్లాకు రెండు లక్షల రూపాయలు ఇస్తాము. ఎవరన్నా అన్ఎంప్లాయ్మెంట్ స్టూడెంట్స్ ఉంటే ముందుకు రమ్మని చెప్పిన, జనాభా తీయమని చెప్పిన, జిల్లా కమిటీ వాళ్ళకు చెప్పినాము, జంట నగరాల కమిటీకి చెప్పినాము. ఎవ్వరు ఒక్కరు కూడా ముందుకు రాలే, చేయలే. ఇంకేం చేస్తాం? మేము పోయి అయితే ఇల్లు తిరిగి చేసే పని కాదు కదా ఇది. ఎవరి జిమ్మదారి వాళ్ళు తీసుకుంటే కదా ఈ పని అయ్యేది. ఒకటి ఆయన కొసికే శ్రీనివాసు చెప్తున్నాడు, చాలా సంతోషం. నీ ప్యానళ్ళు పెట్టు, ఇంకా రెండు ప్యానళ్ళు పెట్టు, ఏమన్నా పెట్టు, ఎలక్షన్స్ జరుగుతాయి. జరిగేటప్పుడు యునానిమస్ అనేది కూడా ఏం అవసరం లేదు. ఇది ఎలక్షన్సే జరగాలి. అప్పుడు ఏంటిది అనేది ఎవరు ఎన్నికవుతారు, ఏం నడిపిస్తున్నారు అని చెప్తారు. ఇప్పుడు ఈ కమిటీలు వేస్తున్నారు అంటే కమిటీలు వేసే అధికారం అధ్యక్షునికి ఉన్నది. అధ్యక్షుడు ఎవరెవరు తిరిగి పనిచేస్తారు, అధ్యక్షుడు వాళ్ళను వేస్తాడు. ఎవరి దగ్గరికి అందరి దగ్గరికి పోయి తిరిగి చేసి ఇంతమందిని పిలిచి కూర్చుండబెట్టి కమిటీలు ఎప్పుడూ వేయరు. ఇవాళ ఎగ్గే మల్లేశం వచ్చినాకనన్నా ఈ విధంగా కమిటీలు మీటింగులు మంచి చెడ్డ నడుస్తున్నాయి. వెనకటికి మా ఎర్రబీరప్పను మేము ప్రెసిడెంట్ చేసినప్పుడు రెండు వందల మంది వస్తే ఎక్కువ అయిపోయాయి, ఎక్కువ ఎక్కువ అన్ని జిల్లాలో అందరు కలిసి నువ్వు అన్నట్టు అప్పుడు చేతులెత్తి ఎన్నుకున్నారు. ఇప్పుడు చేతులెత్తి ఎన్నుకోవాలి అని చెప్పి ఎవ్వరు చెప్తలేరు. ఎలక్షన్స్ పెట్టిద్దాం, మంచిది. అదే పద్ధతిలో పోదాము. కమిటీలు ఏది వేసేది చేసేది అయినా నేను అధ్యక్షునిగా ఉండి ఇంకొక అధ్యక్షునిగా బాధ్యతలు అప్పచెప్పే వరకు నా బాధ్యత ఉంటుంది, నేను వేసే హక్కు నాకే ఉంటుంది. ఇప్పుడు జంట నగరాల అధ్యక్షుడు ఉన్నాడు వినోద్, ఆయన జిమ్మదారి, ఆయన చేతనైతలేదు. అయినా చెప్పిన ఈ ఎలక్షన్స్ అయిపోయే వరకు కొద్దిగా జర టైం తీసుకో, ఈ ఎలక్షన్స్ వేసినాక సిటీ ప్రెసిడెంట్ బాడీ వేసిన తర్వాత నీవు రిటైర్డ్గా అప్పటిదాకా నీ బాధ్యత ఉంటుంది అని చెప్పిన. తప్పదు, అది కంపల్సరీ ఆయన ఉండవలసిందే, ఆయన ఆధ్వర్యంలో ఎలక్షన్స్ జరగవలసిందే, నూతన కమిటీని ఎన్నుకోవాల్సిందే.
ఇప్పుడు ఐదు లక్షల జనాభా, మూడు లక్షల జనాభా, మంత్రుల ముంగట నేను ఛాలెంజ్ చేసిన, నేను ఏదో ఇక్కడ సంఘంలో ఛాలెంజ్ చేసుడు కాదు, మంత్రుల ముంగట నేను ఛాలెంజ్ చేసిన. ఒక మహబూబ్ నగర్ జిల్లా తీసుకుంటావా, ఒక రంగారెడ్డి జిల్లా తీసుకుంటావా, ఏది తీసుకుంటావు? ఒక నల్గొండ ఆరు నియోజకవర్గాలు, ఒక ఖమ్మం నాలుగు నియోజకవర్గాలు వదిలిపెట్టి ఈ రాష్ట్రంలో.